Hi and hello everyone, welcome to Bharat techcode. మన ఎలక్షన్ కమిషనర్ ఎన్నికల షెడ్యూల్ అనేది ప్రకటించారు. Now election సంబరాలు మొదలయ్యాయి. ఈసారి కూడా 7 విడతల్లో లోక్సభ ఎన్నికలు నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాటు చేసింది. అయితే మొత్తం 7 దశల్లో సార్వత్రిక ఎన్నికలు, ఏపీ అండ్ తెలంగాణ ఎన్నికలు నాలుగో దశలో ఉన్నాయి. అంటే నాలుగో దశ పోలింగ్ తేదీ మనకి మే 13న పోలింగ్ అనేది జరుగుతుంది. మొత్తం 175 అసెంబ్లీలు, 25 ఎంపీ సీట్లకు మే 13న ఎన్నికలు జరగనున్నాయి. అయితే గత లోక్సభ ఎన్నికల షెడ్యూల్ మనకి 2019 మార్చి 10న ప్రకటించారు. అయితే ఏప్రిల్ 11 నుంచి 7 దశల వారీగా ఎన్నికలు జరిగాయి. మే 23న ఫలితాలు వెలువడ్డాయి. ఈసారి నోటిఫికేషన్ జారీ 18 ఏప్రిల్లో జారీ చేయనున్నారు. అండ్ నామినేషన్ల దాఖలకు చివరి తేదీ మనకి 25 ఏప్రిల్ వరకు ఇచ్చారు. నామినేషన్ పరిశీలన మనకి 26 ఏప్రిల్ వరకు ఇచ్చారు. అండ్ ఉపసంహరణకు చివరి తేదీ 29 ఏప్రిల్ వరకు ఇచ్చారు. పోలింగ్ తేదీ మనకి మే 13న జరగనున్నాయి. అండ్ ఓట్ల లెక్కింపులు అండ్ ఫలితాలు ప్రకటించారు. జూన్ 4వ తారీఖున మనకి ఫలితాలు ప్రకటించనున్నారు. దేశవ్యాప్తంగా మొత్తం 97 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. అయితే పురుషుల కంటే మహిళల ఓటర్ల సంఖ్య ఎక్కువగా ఉందంట. అండ్ 85 ఇయర్స్ దాటిన వారికి ఓట్ ఫ్రమ్ హోమ్, అంటే ఇంట్లో నుంచి మనం ఓట్ అనేది వేయచ్చు. Please subscribe to our channel, click on bell icon to get all notification, like చేయండి అండ్ షేర్ చేయండి.